National crush గా విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ను సొంతం చేసుకుంది rashmika mandanna. కన్నడ ఇండస్ట్రీకి చెందిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ గా రాణిస్తుంది. టాలీవుడ్ లో పలు సినిమాల్లో ఎంట్రీ ఇచ్చింది rashmika. తొలి సినిమాతోనే తన నటనతో ప్రేక్షకులను మెప్పించింది rashmika. ఆ తరువాత వరుసగా సినిమాలు చేస్తూ టాప్ హీరోయిన్ గా మారిపోయింది. మహేష్ బాబుతో సరిలేరు నీకెవ్వరు, అల్లు అర్జున్ సరసన పుష్ప సినిమాలో నటించి మంచి క్రేజ్ తెచ్చుకుంది. పుష్ప సినిమా పాన్ ఇండియా మూవీగా విడుదలై సంచలన విజయం సాధించింది. ఇక పుష్ప 2 సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. తెలుగులోనే కాదు, తమిళ, హిందీ భాషల్లోనూ సినిమాలు చేస్తుంది rashmika mandanna. ఇటీవల యానిమల్ మూవీతో మరో సాలిడ్ హిట్ అందుకుంది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా భారీ కలెక్షన్ సాధించింది, సూపర్ హిట్ గా నిలిచింది. ఇటీవలే rashmika deep fake video social మీడియాలో వైరల్ గా మారింది. Rashmika Mandanna deep fake video create చేసిన వాళ్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇదిలా ఉంటే తాజాగా rashmika మాట్లాడుతూ ఆసక్తికర కామెంట్స్ చేసింది. ఓ ఇంటర్వ్యూలో rashmika మాట్లాడుతూ ఈ మధ్య డీప్ ఫేక్ వీడియోలు ఎక్కువవుతున్నాయి, దీనిపై ప్రశ్నిస్తే ఇవన్నీ కోరుకునే కదా మీరు ఇండస్ట్రీలోకి వచ్చారు అని తెలిపింది. rashmika ఇతర అమ్మాయిలకు ఇలాంటివి జరిగితే ఎలా ఉంటుందో ఆలోచించండి, ఇప్పుడు అమ్మాయిల పరిస్థితి చూస్తుంటే భయమేస్తోందంటూ తెలిపింది rashmika. తలలాంటి వాళ్ళు దీనిపై మాట్లాడితేనే అసలు డీప్ ఫేక్ అంటే ఏమిటి అనే అంశాలపై కొందరు మహిళలకైనా అవగాహన కలిగే అవకాశం ఉందని తెలిపింది rashmika. ఇప్పుడు ఈ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.